హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవిగోండి వరి పనలు, మొన్న ఊరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. వీటితో ఇప్పుడు కంకులు తయారు చేసి కట్టాలి. చిలకలు, పిట్టలు, ఉడతలు బాగా వచ్చి తింటాయండి ఇక్కడ. వాటి కోసమే తీసుకొచ్చాను. ఇవిగోండి, ఇవి రెండు ఇంతకు ముందువి పాతవి కట్టాను. ఇప్పుడు ఇలా కట్టాలి. ఊరి నుండి వచ్చేసరికి తినేసి ఇలా పడేసినాయి అన్నమాట. వీటి కోసం రోజు వచ్చి చూస్తున్నాయి. ఇప్పుడు ఇవి తయారు చేస్తాను.
అండి, ఇవి రెండు మనం ఇలా శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. ఈ గడ్డి అంతా తీసేసి ఈ పనలు ఇట్లా పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. ఇవన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను.
వేరు చేసాము, గడ్డికి గడ్డి, కంకులకి కంకులు. ఈ గడ్డేమో మా గోశాలలో దూడలు ఉన్నాయి కదా, పంపిస్తా. ఈ కంకులు ఇప్పుడు చిలకల కోసం అండి. ముందుగా మనం కొస ఇలా కట్టుకోవాలి. కొస కానీ వైర్ కానీ ఏదైనా కట్టుకున్న తర్వాత రెండు రెండు పనలు తీసుకొని ఇలా అల్లుకుంటా వచ్చేయడమేను. ఇది ఎండిపోయినాయి అండి. మొన్న అయితే పచ్చి పన్ను మీద బాగా వచ్చినవి. ఇప్పుడు కొంచెం నీళ్లు చల్లుకుంటా చేయాల్సి వస్తుంది. ఇదిగోండి, రెండు ఇలా పెట్టేసుకొని కొస పైన దీన్ని ఇలా మెలితిప్పుకొని దీని మీదుగా ఇలా వేయటమేను. అదిగో ఇట్లా ఇది పైకి లాక్కోవాలి. ఇట్లా కొంచెం దగ్గర దగ్గరగా రావాలి. ఎండిపోయినాయి అవటం వల్ల వేసుకొని ఇట్లా లాగేయటమేనండి. ముడి దగ్గరగా ఇలా అల్లుకుంటా చివరి వరకు వేసుకోవడమేను. నాకు కూడా అంత పర్ఫెక్ట్గా రాదు, అల్లుతున్నాను. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే చిలకలు రావాలి, పిచ్చుకలు రావాలి ఇవి తినటానికి. అదేను ఇంతకుముందు కట్టాము, వచ్చినాయండి. ఇప్పుడు కూడా ఎదురు చూస్తున్నాయి రోజు వచ్చి. ఇప్పుడు ఉడతలు అక్కడ వచ్చి చూస్తూ ఉన్నాయి.
ఇదిగోండి, ఇలా మొత్తం అల్లేసుకోవాలి. తాడు ఎంతవరకు ఉంటే మనం అంత చివరికి తీసుకొని ఇంకా అది రౌండ్గా చుట్టేసి కుచ్చులాగా ముడేసుకుంటే ఇంకా అయిపోయినట్లేను. ఇప్పుడు ఇది తోరణం లాగా ఉంది. దీన్ని కుచ్చులాగా చేసి కొస బయటికి లాగేసి మనం కట్టుకుంటే ఇంకా దాని మీద వాలి తింటాయి అన్నమాట. పిచ్చుకలు ఇప్పుడు అసలు రావట్లేదండి, అంతరించిపోయినట్లు ఉన్నాయి చిన్న పిచ్చుకలు. రకరకాల పెట్టెలు వస్తున్నాయి కానీ కొంచెం పెద్దవైతే వస్తున్నవి పిచ్చుకలు. ఇదిగోండి, రెడీ అయిపోయింది వరి కంకుల కుచ్చు. దీన్ని ఇంకా తీసుకెళ్ళి కడతాము. ఎలా ఉందండి వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.